ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశవ్యాప్తంగా మళ్ళీ ఈ బ్యాంకులన్నీ విలీనం. ఇంకా మే నెల నుండి ఈ బ్యాంకులు అయితే ఉండవని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ బ్యాంకుల విలీనం, ఏపీలో ఇక ఈ బ్యాంకులు కనిపించవు. వివరాలు చూస్తే, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మరో కీలక ప్రకటన చేసింది. నాలుగో విడత బ్యాంకుల విలీనంపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఒకే దేశం ఒకే ఆర్ఆర్బి ప్రణాళికను త్వరలో అమలు చేయనుంది. ఈ ప్రణాళికలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న ఇప్పుడు 11 రాష్ట్రాల్లోని 15 ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ఏకీకరించి ఒక్కో రాష్ట్రంలో ఒకే గ్రామీణ బ్యాంకుగా మార్చనున్నారు. ఇక దీంతో దేశంలో ప్రస్తుతం ఉన్న 43 ఆర్ఆర్బీల సంఖ్య 28 తగ్గనుంది. 2025 మే 1 నుంచి ఈ నాలుగో విడత బ్యాంకుల ఏకీకరణ అమల్లోకి రానుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్లో తెలిపింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో 4, ఉత్తరప్రదేశ్, అలాగే పశ్చిమ బెంగాల్లో 3, అలాగే బీహార్, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్లో తలో 2 ఆర్ఆర్బి బ్యాంకులు కూడా ఏకీకరణ కానున్నాయి. ఈ ప్రక్రియ తర్వాత ఆయా రాష్ట్రాల్లో ఒక్కో గ్రామీణ బ్యాంకు మాత్రమే ఉండడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇక ఒకటే గ్రామీణ బ్యాంకు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, అలాగే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులు ఏకీకరణ అనంతరం అంటే ఇవన్నీ కూడా మెర్జ్ అయిపోయి ఇవన్నీ కూడా కలిపేస్తున్నారు ఈ 4 బ్యాంకుల్ని. ఇక అన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోనున్నాయి. ఎక్కువగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటాయి, చాలా మందికి అయితే ఐడియా ఉంటుంది. మిగతా బ్యాంకుల పేర్లు ఇక కనిపించవు, అన్నీ కలిపి ఒకటే బ్యాంకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కింద మారిపోతాయి. ఈ బ్యాంకు ప్రధాన కార్యాలయం అమరావతిలో ఉంటుంది. ఇక Union Bank of India sponsor బ్యాంకుగా వ్యవహరిస్తుంది. అంటే ఈ బ్యాంకుగా అన్నిటికి సంబంధించి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే కనుక స్పాన్సర్ కింద ఉంటుంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లోనూ ఒక్కొక్క ఆర్ఆర్బి బ్యాంకు మాత్రమే ఉంటుంది. ఆయా రాష్ట్రానికి సంబంధించిన పేర్లతో అయితే ఉండడం జరుగుతుంది.